యూట్యూబర్ షణ్ముఖ్ జస్వంత్ ఈయన గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. Short films, web series, dancing వీడియోస్తో చాలా మంచి పాపులారిటీ పొందారు. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 5లోకి అడుగుపెట్టి రన్నర్గా నిలిచిన చాలా నెగిటివిటీని మూటకట్టుకుని బయటకు వచ్చారని చెప్పొచ్చు. అయితే తాజాగా షణ్ముఖ్ని పోలీసులు అరెస్ట్ చేశారట. ఆ విషయం ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారుతుంది. వివరాల్లోకి వెళ్తే షన్నుకు ఒక అన్న సంపత్ వినయ్ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే సంపత్ గత 10 సంవత్సరాలుగా మోనికా అనే అమ్మాయితో ప్రేమలో ఉన్నారు. ఇద్దరికీ ఎంగేజ్మెంట్ కూడా జరిగి త్వరలోనే పెళ్లి చేసుకుంటామని చెప్పారు కూడా. కానీ ఒక 20 రోజుల ముందు సంపత్ వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. దానితో ఈ విషయం తెలుసుకున్న మోనికా సంపత్పై చీటింగ్ కేసు పెట్టారు. సంపత్ని ప్రశ్నించేందుకు వాళ్ళు నివసిస్తున్న ఫ్లాట్కి వెళ్లారు. అక్కడ ఇంటిని మొత్తం తనిఖీలు చేయగా షణ్ముఖ్ రూమ్లో పోలీసులకు గంజాయి దొరికిందట. దానితో డ్రగ్ కేసులో షన్నుని, చీటింగ్ కేసులో వాళ్ళ అన్న సంపత్ని ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. షన్ను అరెస్ట్ అవడం ఇది మొదటిసారి కూడా కాదు. గతంలో హిట్ అండ్ రన్ కేసులో ఒకసారి అరెస్ట్ అయ్యాడు. ఈ మధ్యకాలంలో దీప్తి సునైనాతో బ్రేకప్, ఇలా ఏదో ఒక కారణంతో షన్ను నిత్యం వార్తల్లో నిలుస్తూనే ఉన్నారు. ప్రస్తుతం అయితే షన్ను అరెస్ట్ న్యూస్ వైరల్గా మారుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.